There is somebody, El Roi, there is somebody who knows your name. మీ పేరు ఎరిగిన దేవుడు. అందుకనే దేవుని వాక్యం ఉంది, నిన్ను పేరు పెట్టి పిలిచే దేవుడు. తల్లి గర్భములో పిండాకృతి కాకమునుపే నిన్ను ఏర్పరిచి నీ అంతరంగములను ఎరిగిన దేవుడును నేను ఆయన. ఈరోజు నీకు ఆశ ఉన్నట్లయితే ఆయన గుండె చెదిరిన వారిని, అన్యాయం జరిగిన వారిని చూస్తాం కాకుండా ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. నీ హృదయంలో ఆశ ఉంటే చాలు, ఆయన నిన్ను చూచే దేవుడు. అక్కడ అంటున్న మాట, జక్కయ్య నువ్వు కిందకి దిగిరా, కిందకి దిగిరా. చదవనమ్మా.
కన్నులెత్తి చూచి జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసియున్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగా సంతోషముతో ఆయనను చేర్చుకొనెను.
అది చూసారా, అసలు అక్కడ ఎట్లుండి ఉంటుందంటే, జక్కయ్య అంటేనే is is a rich guy, okay, tax chief tax, మామూలు కలెక్టర్ కూడా కాదు ఆయన, చీఫ్ ట్యాక్స్ కలెక్టర్. కిందకి దిగుంటే అందరు ఇట్లా పరేషాన్ అయి ఉంటారు కాదు, అరే ఇదేంది చూసి. ఇంకోటి చూడండి, టక్మని సిగ్గుపడలేదు, యేసు ప్రభుని చూస్తాను సిగ్గుపడలేదు. కొంతమంది గుడికొస్తాను సిగ్గుపడతారు. ఇంకో మాట చెప్పాలి, మీరు నన్ను తిట్టుకున్నా పర్లేదు, కానీ కొంతమంది బైబిల్ పట్టుకుంటాను సిగ్గుపడతారు. ఇదేంటో నాకు అర్థం కాదు. జక్కయ్య ఏం చేశాడు? జక్కయ్య ఏం చేశాడు? నేను చీఫ్ కలెక్టరు, నేను ప్లీడరు, నేను లాయరు, నేను డాక్టరు, నేను సాఫ్ట్వేరు, హార్డ్వేరు, ఆ వేరు ఈ వేరు, నేను పాస్టరు, నేను పెద్ద అందరికి తెలిసిన పాస్టర్, నేనేంటి బైబిల్ పట్టుకునేదాన్ని కాదు. ఆయన సిగ్గుపడకుండా పైకి ఎక్కాడు. ఎక్కి దిగి ఏమనుకుంటున్నాడో అందరు మీరు ఇమాజిన్ చేసుకోండి నాతో పాటు. దిగిన వెంటనే అందరు ప్రజలు ఏమై ఉంటారు? అరే శాఖ శాఖ శాఖ, ఫ్యూజులు ఎగిరిపోయి ఉంటాయి అందరికీ. అరే ఇదేంట్రా పోయి చీఫ్ ట్యాక్స్ కలెక్టర్ చాడికేపర్ ఏంటిది ఇది అని. దిగిన వెంటనే ఏం పట్టించుకోలే. అబ్బా, ఆ సంతోషానికి అంతులు లేవు. ఎందుకో తెలుసా? పేరు పెట్టి పిలిచాడు కాబట్టి. జక్కే అనుకున్నట్టు, అబ్బా నేనే యేసుప్రభు వారిని చూద్దామని చెట్టు ఎక్కితే ఆయన నా పేరు పెట్టి నన్ను పిలిచాడు. పేరు పెట్టి పిలిచి వెళ్ళిపోయి ఉంటే బాగుండేది. అమ్మ పేరు పెట్టి పిలవకుండా ఇంకేం చెప్పారు? నేను మీ ఇంటికి వస్తున్నా, I'm coming to your home. See, Jesus stopped, he looked, he called and he said, I'm coming home. That is what will happen if you have a desire to know Jesus. Jesus will stop. If you have a desire to know him, Jesus will look. If you have a desire to know him, he will call you by name. If you have a desire to know him, he will come and visit your home. చూడండి ఎన్ని దీవెనలు ఉన్నాయి చూసారా? ఒక చిన్నదానికి మన హృదయంలో కోరికుంటే చాలు దేవుడు ఆగే దేవుడు. మన హృదయంలో కోరుకుంటే చాలు చూచే దేవుడు. మన హృదయంలో కోరుకుంటే చాలు మనల్ని పిలిచే దేవుడు. మన హృదయంలో కోరుకుంటే చాలు మన ఇంటికి చూసారు.